తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఎమ్మెల్యే BV జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని స్థానిక మాచాని సోమప్ప కూడలినందు కీర్తిశేషులు టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు, మాజీ మంత్రి మోహన్ రెడ్డి చిత్రపటాలకు పూలమాలలు వేసి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 40 సంవత్సరాల క్రితం నందమూరి తారక రామారావు పార్టీని స్థాపించి 9 నెలల్లోనే పార్టీని అధికారంలోకి తీసుకువచ్చిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకురావడం జరిగిందని అన్నారు. అదే తరుణంలో మరిన్ని పథకాలతో, సంక్షేమాలతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతం కావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని సీనియర్ నాయకులకు ఎమ్మెల్యే సన్మానం చేశారు.
లోకేష్ బాబు గారు మన పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమం ఈరోజు ఒక పండుగ. మనందరం ఇలా ఉన్నామంటే ఆ కన్నతల్లి లాంటి పార్టీ లేకపోతే మనం ఇక్కడ లేము. ఈరోజు ముఖ్యంగా ఎవరైతే టెంకాయలు కొట్టే వాళ్ళు కూడా, నేను సీనియర్ నాయకుల పేర్లు చెప్తా, 1983 నుంచి ఉన్న వాళ్ళు వాళ్ళ చేతుల మీదుగా టెంకాయ కొట్టిస్తే ఘన నివాళి నందమూరి తారక రామారావు గారికి, అదేవిధంగా పార్టీ అదే రకంగా పార్టీ సీనియర్లు ఎక్కడైతే ఉన్నటువంటి వారందరి చేతను మండలానికి ఒక్కొక్క పేరు, మండలానికి ఒక్కొక్క పేరు, 83 నుంచి పార్టీ స్థాపించిన రోజు నుంచి ఎమ్మిగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వారి చేత ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టిస్తున్నాం. ముందుగా
రండి. రైట్ సార్. ముందుగా గుడ్డ నరసింహ గారు ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని, తదుపరి గోనెగండ్ల మండలం తరపు నుంచి కూడా గంజమల్లి వెంకటకృష్ణనారాయణ గారు కూడా. ప్లీజ్.
ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
సౌండ్ పెంచుకో బాబు, ఎల్లు ఆపరేటర్ సౌండ్ పెంచుకో, నా సౌండ్ రెడీ పెట్టు, నీ సౌండ్ పెంచుకోండి.